ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కర్కాటక రాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా, ఈ రోజు మీ మనసులో కొన్ని ఆలోచనలు వస్తున్నాయి. అవి అసలు ఈ సమయంలో ఈ రోజులో ప్రజలు నాలో లోపాలు, చెడు ఎందుకు వెతకడం మొదలు పెడుతున్నారు అని మిమ్మల్ని ఆలోచింపజేస్తున్నాయి. ఎందుకో నేను చెప్తాను. ఇంతకు ముందు మీరు డబ్బుకి తక్కువ విలువనిచ్చి సంబంధాలకు ఎక్కువ విలువ ఇచ్చేవారు. సరిగ్గా అంటే మీ వల్ల ఎవరికైనా 2, 4, 10, 20, 50 లక్షల లేదా కోట్లు సంపాదించుకునే అవకాశం కూడా వస్తే సరే, మన స్నేహితుడే, మన సోదరుడే, మన బంధువేలే కదా, వాళ్ళు సంపాదించుకొనియండి పర్లేదు అని మీరు బాధపడేవారు కాదు. కానీ 2-3 సంవత్సరాల క్రితం మీ జీవితంలో ఒక పరిస్థితి ఏర్పడింది. మీకు డబ్బు అవసరం చాలా ఎక్కువగా వచ్చింది. మీరు ఇతరుల సహాయాన్ని పొందడానికి లేదా సహాయం అడగడానికి ప్రయత్నించినప్పుడు, సరే వాళ్ళకి ఏదైనా పని చేసి పెడదాం, దాని వల్ల మనకు కొంత లాభం వస్తుంది, లేదా గతంలో వాళ్ళకి ఏదైనా పని చేసి పెట్టాం కదా, దాని వల్ల ఇప్పుడు మనకు కొంత లాభం వస్తుంది అని మీరు అనుకున్నారు. కానీ అందరూ మీకు మొహం చాటేశారు లేదా మీ మీద తప్పుడు పుకార్లు, తప్పుడు మాటలు ప్రచారం చేయడం మొదలు పెట్టారు. ఇప్పుడు మీ మనసులో ఏముందంటే, నేను సంబంధాలను సరిగ్గా బ్యాలెన్స్ చేసుకుని నడవడానికి ప్రయత్నిస్తున్నాను, కానీ ఇలాంటి పరిస్థితుల్లో ఏం జరుగుతుందంటే కొంతమంది మిమ్మల్ని దూరం చేయడం మొదలు పెట్టారు. ఎందుకంటే మీరు డబ్బుకి ఎక్కువ విలువ ఇస్తున్నారు. ఎదుటి వారికి ఇతని ఇకపై మోసం చేయడం చాలా కష్టం, అంటే చాలా ప్రమాదకరం అని అనిపిస్తుంది. అందుకే ప్రజలు మీకు కొంచెం దూరంగా ఉంటున్నారు. కానీ భయపడవలసిన అవసరమైతే లేదు. నిజానికి ఈ రోజుల్లో డబ్బు అనేది జీవితానికి ఒక ఆధారం. మీరు సరైన మార్గంలోనే నడుస్తున్నారు. కాకపోతే మీ మాటలపై కొంచెం నియంత్రణ పెట్టుకోవాలి. అలాగే మీ స్థాయికి చాలా తక్కువగా ఉన్న కొంతమంది ముందు తల వంచకండి. ఎందుకంటే అలాంటి వారి ముందు మీరు తల వంచితే వాళ్ళు మీకు సహాయం చేయకపోగా మీ గురించి 4 తప్పుడు మాటలు సమాజంలో ప్రచారం చేస్తున్నారు, మిమ్మల్ని కూడా తిడతారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. మిగతాది ఎంత అత్యాశ పెంచుకోవాలనుకుంటే అంత పెంచుకోండి. మిగతా 7 గ్రహాల్లో ఏ మార్పులు వస్తున్నాయంటే నేను చెప్తూనే ఉంటాను. నమస్కారం కర్కాటక రాశి స్నేహితులారా, మా ఈ ప్రత్యేక జ్యోతిష్య కార్యక్రమానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. నేను అశుభం కాదు, శుభం. నేను కర్కాటక రాశి వారితో ఇదే చెప్పాలనుకుంటున్నాను. మరియు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో ఓం గణేశాయ నమః అని కామెంట్ చేయండి. మీకు గుర్తింపు ఏర్పడబోతుంది. అవును, ఇప్పుడు మీరు ఏం జరుగుతుంది అని అడగవచ్చు. గోచారంలో ఒక పెద్ద మార్పు వస్తుంది. అంటే అంగారక రాశి మార్పు జరుగుతుందన్నమాట. 2025 సెప్టెంబర్ 13 రాత్రి 21:23 నిమిషాలకు 9:23 నుండి 2025 అక్టోబర్ 27 వరకు దాదాపు 45 నుండి 46 రోజుల పాటు అంగారకుడు శుక్రుడి రాశి అంటే కన్యా రాశిని వదిలి తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. తులారాశి అనేది అంతులేని కోరికలకు, సుఖాలకు కారకమని అందరికీ తెలుసు. అయితే అంగారకుడికి మరియు శుక్రుడికి శత్రుత్వం ఉందా అంటే లేదు. వాటికి సంగిరి సంబంధం ఉంది. అంటే అంగారకుడు కన్యా రాశిని వదిలి తులారాశిలోకి వెళ్ళినప్పుడు మీ జీవితంలో చతుర్థ భావంలోకి వెళ్తాడు. అది మీ జీవితంలో కీర్తి, సుఖం, శ్రేయస్సు, లాభాల వైపు మిమ్మల్ని నడిపించడానికి ప్రయత్నిస్తుంది. అంగారకుడు ఒక దృష్టి కర్మక్షేత్రంపై మరియు ఒక దృష్టి ఆదాయంపై మరియు ఒక దృష్టి చతుర్థ భావంపై ఉన్నతంగా ఉంటుంది. అంటే అంగారకుడు మీకోసం చాలా శక్తివంతమైన స్థితిలో గోచారం చేస్తున్నాడు. మీ జీవితంలో ఏం జరుగుతుందో నేను పూర్తిగా వివరంగా చెప్తాను. ఈ వీడియో చంద్రరాశి ఆధారంగా ఉంటుంది. తమ చంద్రరాశి తెలిసిన వారు అలాగే చూడవచ్చు, మరియు తెలియని వారు తమ పేరు లేదా లగ్నం ప్రకారం ఈ వీడియోని చూడవచ్చు. సరే, కర్కాటక రాశి వారులారా, మీ జీవితంలో ముందు ఏం జరగబోతుందో నేను ఒక్కొక్కటిగా చాలా స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాను. మొట్టమొదట కర్కాటక రాశి వారికి అంగారకుడు రాశి మారగానే మీ జీవితంలో చతుర్థ భావంలోకి వెళ్తాడు. అంటే శుక్రుడి రాశిలోకి వెళ్తాడు. దీనివల్ల మొదటి మార్పు ఏమిటో వినండి. నేను చెప్పినట్లుగా అంగారకుడు శక్తి, ధైర్యం, బలం మరియు ఆశయాలకు కారకుడు. అంగారకుడు తులారాశిలోకి వెళ్ళినప్పుడు మనిషి తన జీవితంలో పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకుంటాడు మరియు అతనుకు లాభం కలిగించే ప్రతి విషయంపై ఆలోచిస్తాడు. అంటే మనసులో కొంచెం చాణక్యం కూడా వస్తుంది. అంగారకుడు చతుర్థ భావంలోకి వెళ్తే మొట్టమొదటిగా మీకున్న ఏదైనా ఆస్తిని మీరు ఎవరికైనా అద్దెకి ఇచ్చినా లేదా ఊరికే ఉండడానికి ఇచ్చినా, ఎదుటివారు దానిని దుర్వినియోగం చేస్తున్నా లేదా చేయకపోయినా ఏదేమైనా మీరు దానిని మీ ఆధీనంలోకి తీసుకుంటారు. దానికోసం ఏం చేయడానికైనా మీరు సిద్ధపడతారు. అంగారకుడు చతుర్థ భావంలో శుక్రుడి రాశిలోకి వెళ్ళినప్పుడు కుటుంబ పరంగా మీ నిధులు చాలా ఖర్చవుతుంటే ఏ కారణాల వల్ల ఖర్చవుతున్నాయో మీరు ప్రధానంగా బాగా ఆలోచిస్తారు. మీ అనవసరపు ఖర్చులను నియంత్రించుకుంటారు. అంగారకుడు చతుర్థ భావంలోకి వెళ్లడం అంటే చాలా కాలంగా మీరు మీ ఇంట్లో నిర్మాణ పనులు ఏవి చేయడం లేదు, ఇంటిని పునరుద్ధరించడం లేదు. ఇప్పుడు మీరు వాటిని మొదలు పెడతారు. ఎందుకంటే 2025 అక్టోబర్ 27 వరకు మిమ్మల్ని మీరు మెరుగుపరచుకోవడమే మీ ప్రధాన ఉద్దేశం. దీనితో పాటు అంగారకుడు చతుర్థ భావంలో కూర్చొని వృశ్చిక రాశి పంచమ భావంలో ఉన్నందున కేంద్ర త్రికోణ రాజయోగం ఏర్పరిచాడు. దీనివల్ల సంతానం గురించి మనసులో చాలా బాధ ఉంటుంది. ఏదో ఒక కారణం వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు. అయితే సంతానానికి సంబంధించిన ఏ సమస్య ఉన్నా అవి ఇప్పుడు పరిష్కారం కావడం మొదలు పెడతాయి. అంతేకాకుండా అంగారకుడు సంతానం కలగడానికి సంబంధించిన శుభవార్తలు కూడా ఇస్తాడు. అలాగే లాటరీ, బెట్టింగ్, షేర్ మార్కెట్లో లాభం ఇస్తాడు. చదువు విషయాల్లో చాలా ఇబ్బంది పడుతున్నా లేదా ఏ పరీక్షను ఉత్తీర్ణత పొందలేకపోతున్న విద్యార్థులకు అంగారకుడు గొప్ప లాభం ఇస్తాడు. దీనితో పాటు ఈ రోజుల్లో చాలా మందికి దూరంగా ఉంటున్నారు. అంటే ఒక రకంగా సోషల్ డిస్టెన్స్ పాటిస్తున్నారు. కానీ ఇప్పుడు మీరు ఏమి చేస్తున్నారంటే ప్రజల మధ్య ఒక సెక్యులర్ వ్యక్తిగా మిమ్మల్ని మీరు విస్తరించడం మొదలుపెట్టి మీ లాభాలను పొందడం మొదలు పెడుతున్నారు. కొంతమంది కొత్త కంపెనీలను పునరుద్ధరిస్తున్నారు. కాదు కాదు, కొత్త కంపెనీలను కనిపెడుతున్నారు.
పరిశోధన రంగంలో ఉన్నారు వారికి కొంత పెద్ద ఆర్థిక సహాయం అందుతుంది. అంటే మీ కంపెనీ పరిపూర్ణంగా స్థిరపడే స్థితికి వస్తున్నట్లు కనిపిస్తుంది. కేంద్ర త్రికోణం రాజయోగం ఉండడం వల్ల చాలా మందికి తండ్రి నుండి ఏ లాభం రావడం లేదో అది రావడం మొదలు పెడుతుంది. ఇక్కడ కర్కాటక రాశి వారికి అక్టోబర్ 27 వరకు మీ జీవితంలో మీరు సాధారణంగా ఊహించని కొన్ని మార్పులైతే ఉంటాయి. మార్పు ఏమిటంటే మీరు చాలా కాలంగా ఆర్థిక సంక్షోభంలో ఉన్నారు. ఎందుకంటే డబ్బు వస్తేనే మీరు మీ ఇంట్లోకి మారగలరు, లేదా కొత్త వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేయగలరు. అంగారకుడు ఆకస్మిక ధనాన్ని ఇస్తాడు. ఈ విషయాల్లో మీరు విజయం సాధిస్తారు. కానీ ఒక విషయం కూడా వినండి, అంగారకుడు చతుర్థ భావంలో ఉన్నాడు కాబట్టి కాలపురుషుడి జాతకంలో ఇక్కడ నీచంగా ఉంటాడు. కాబట్టి మీ కింద పనిచేసే సిబ్బందిని అంటే మీ సేవకులను లేదా మీ విలువైన లేదా అరుదైన వస్తువులను, ఖరీదైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే ఏదేమైనా మీ సిబ్బంది లేదా సేవకులు మిమ్మల్ని మోసం చేస్తారు. అందుకే అక్టోబర్ 27 వరకు ఎవరిని నమ్మకండి. నష్టం జరిగితే మీరు ఇలా జరుగుతుందని చెప్పారు, కానీ నా కింద నేల కుంగిపోయింది అని నన్ను అనవద్దు. ఇది మీపై ఆధారపడి ఉంటుంది. మీరు ఎవరిని నమ్మకండి. ఇక చాలా మందికి ఉద్యోగం లేదా వ్యాపారం గురించి మనసులో ఆందోళన ఉంటుంది. ఎందుకంటే కొత్త ఉద్యోగం లేదా వ్యాపారం దొరకడం లేదు. వ్యాపారంలో పెద్ద ఆదాయానికి అవకాశం కూడా లభించడం లేదు. మొదటి విషయం, అంగారకుడి దృష్టి సప్తమ భావంపై పడింది కాబట్టి వ్యాపారంలో అంగారకుడు మీకు మంచి భాగస్వామిని ఇస్తాడు. కోరుకున్న చోటికి బదిలీని కూడా ఇస్తాడు. బోనస్ వైపు నడిపిస్తాడు. కర్మక్షేత్రంపై అంగారకుడి దృష్టి పడడం అంటే కొత్త ఉద్యోగం, వ్యాపారంలో విజయం లభించడమే కాకుండా అంగారకుడు పూర్వీకుల ఆస్తి లేదా తండ్రి నుండి వ్యాపారం లేదా ధనలాభాన్ని ఇస్తాడు. ఈ కష్టకాలంలో గత 2 నెలలుగా మీరు ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. అప్పుల వల్ల చాలా బాధపడ్డారు. అయితే డబ్బు వస్తుంది, పరిస్థితులు మెరుగుపడతాయి. అదృష్టవశాత్తు అంగారకుడు ఆదాయ భావాన్ని కూడా సప్తమ భావాన్ని కూడా చూస్తాడు. వ్యాపారం ద్వారా విదేశాలకు వెళ్లే యోగం లేదా ఉద్యోగం ద్వారా విదేశాలకు వెళ్లే యోగాన్ని కూడా అంగారకుడు కల్పిస్తారు. Visa, passport, green card, PR మొదలైన వాటికి సంబంధించిన ఏవైనా సమస్యలు, ఆర్థిక సమస్యలు ఉంటే అంగారకుడు మీ జీవితంలో వాటిని కూడా పరిష్కరిస్తాడు. అత్తమామల వైపు నుండి కూడా మీ పరిస్థితి మెరుగుపడుతుంది. 2-3 మార్గాల నుండి ఆదాయం వచ్చే అవకాశాలు ఏర్పడడం మొదలయ్యాయి. ఒక ప్రమోషన్ మిమ్మల్ని పెద్ద పెద్ద వ్యక్తుల మధ్య, పెద్ద సమూహం మధ్యకు బలవంతంగా చేరుస్తుంది. ఇది ఒక గొప్ప లాభం. ఇక్కడ అంగారకుడు కర్మక్షేత్రాన్ని చూస్తున్నాడు. అంటే కర్మక్షేత్రంలో మీకు పేరు ప్రఖ్యాతులు రాబోతున్నాయి. అంటే ఏదైనా అవార్డు లభించబోతుంది. మధ్యవర్తులకు సంబంధించిన పనులు చేస్తున్న వారికి కూడా చాలా గొప్ప లాభాలైతే లభిస్తాయి.
అమ్ముడు పోని ఏదైనా ఆస్తి ఉంటే మీరు మధ్యవర్తిగా పనిచేస్తుంటే అది అమ్ముడైపోతుంది. పెద్ద లాభాలు కూడా వస్తాయి. అంటే ఒక విషయం కన్ఫర్మ్ అయ్యింది, మీ గుర్తింపు ఏర్పడుతుంది, డబ్బు కూడా వస్తుంది. కానీ మీ కింద పనిచేసే సిబ్బందితో, కొంతమంది కుటుంబ సభ్యులతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంకొక విషయం ఏమిటంటే అంగారకుడు ప్రేమ వివాహాన్ని 100% చేయిస్తాడు. ఇందులో ఎటువంటి సందేహమైతే లేదు. కానీ తప్పుడు ప్రేమ సంబంధాల నుండి మీరు దూరంగా ఉండాలి. అంగారకుడు శుక్రుడి రాశిలో ఉన్నప్పుడు మనిషి లైంగికంగా కొంచెం ఎక్కువగా చురుకుగా ఉండడానికి ప్రయత్నిస్తాడు. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆదాయ రంగానికి అంగారకుడు చూస్తున్నాడు కాబట్టి ఆదాయ ప్రవాహాన్ని ఇది పెంచుతుంది. సప్తమ భావంలో చూస్తున్నాడు కాబట్టి జీవిత భాగస్వామితో కొంచెం కలహాలు లేదా భేదాభిప్రాయాలు కూడా కలిగిస్తుంది. కాబట్టి మీరు డబ్బుపై ఎక్కువ దృష్టి పెట్టండి. కానీ జీవితంలో చాలా మంచి లాభాలు లభిస్తాయి. ఇది మీ జీవితంలో ఒక పరిపూర్ణమైన ఫలితాన్ని ఇవ్వబోయే అంగారకుడి రాశి మార్పు. కర్కాటక రాశి వారులారా, నేను చాలా స్పష్టంగా చెప్పాను. అయినప్పటికీ దీని ప్రభావాన్ని మరింత మెరుగుపరుచుకోవాలనుకుంటే ఏం చేయాలి? దీని ప్రభావాన్ని చాలా బాగా మెరుగుపరుచుకోవడానికి ప్రతిరోజు శివ చాలీసా పఠించండి. ప్రతి మంగళవారం హనుమాన్ మందిరంలో శనగపిండి హల్వాను సమర్పించి పేదలకు పంచండి. అద్భుతమైన లాభం లభిస్తున్నట్లు కనిపిస్తుంది. ప్రియమైన స్నేహితులారా, మీ గుర్తింపు ఏర్పడుతుంది. నేను అశుభం కాదు శుభం అనే ఈ ప్రత్యేక కార్యక్రమంలో నేను మీకు చాలా విస్తృతమైన సమాచారాన్ని చాలా స్పష్టంగా ఇచ్చాను. నేను చెప్పిన సమాచారంతో మీరు సంతృప్తి చెందుతున్నారని ఆశిస్తున్నాను. మీరు ఛానల్ కి కొత్తగా వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను తదుపరి వీడియోలో మరింత ముఖ్యమైన మరియు జ్ఞానవంతమైన సమాచారంతో కలుస్తాను. అప్పటి వరకు నమస్కారం. అందరికీ ధన్యవాదాలు.